సార్ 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 ఒకసారి చూడండి సార్. మళ్ళీ మళ్ళీ పక్కన
కావాల్సిందిగా జిల్లా పార్టీ అధ్యక్షులు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాదనకుండా చేస్తారు. అలా అనేక సేవలు నెల్లూరులో చేస్తూ ఈరోజు నేను శాసనసభ్యులుగా నెల్లూరు సిటీకి ఉన్నాను. వారు ఎంపీగా ఉన్నారు. వారికి డబ్బుతో అవసరం లేదు, వారికి వేల కోట్లు ఉంది. సంపాదన కోసం రాజకీయాలకు రాలా. అందరూ నెల్లూరు పార్లమెంట్లో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, వారు సంపాదన కోసం రాజకీయాలకు రాలేదు, కేవలం ప్రజలకు సేవ చేయాలా, సేవ కోసం వచ్చారు. వారు సతీమణి గారు కూడా సేవ కోసం వచ్చారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు నేను యాక్చువల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితోనూ ఆమెతో మాట్లాడున్నా. ఒకటే చెప్పింది, మాకు డబ్బులతో అవసరం లేదు సార్, మాకు అన్నీ ఉన్నాయి, ప్రజలకు సేవ చేస్తాం, ప్రజల గుండెల్లో ఉండాలి, అందుకోసం వస్తున్నానని చెప్పడం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళని ఆహ్వానించి సేవ చేసేవాళ్ళు కావాలనే ఉద్దేశంతో యాక్చువల్గా వెంటనే వారికి టికెట్ ఇవ్వటం, కంటెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు వచ్చిన ఉద్దేశం సేవ చాలా క్లియర్గా. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో అటువంటి ఎంపీ ఉన్నాడంటే నిజంగా ఉంది. కాన్స్టిట్యున్సీలో కూడా వారిని యాక్చువల్గా 2-3 పనులు అడిగాం. వారి యొక్క అంటే గవర్నమెంట్ పనులు కాదు, గవర్నమెంట్ పనులు ఎలా చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా తీసుకురావాల్సిన బ్రిడ్జ్ ఏదైతే మన హాస్పిటల్ దగ్గర, సింహపురి హాస్పిటల్ దగ్గర ఉందో అక్కడ శాంక్షన్ చేయించారు. అలా కాకుండా 54వ డివిజన్లో 54, 53 డివిజన్లో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉంటారు. 54, 53 డివిజన్లో ఉండేది ఎక్కువగా ఆటో డ్రైవర్లు, ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, స్కావెంజర్స్, స్వీపర్స్, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఎక్కువగా 54, 53. అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళు వచ్చి మాకు షాదీ మంజిల్ లేదంటే వెంటనే నేను అన్నాను, సార్ ఇద్దరం కలిసి చేస్తామంటే ఇమీడియట్గా వారు 50 లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒక 50 లక్షలు ఇచ్చాను. ఆ షాదీ మంజిల్ స్లాబ్ కూడా, స్లాబ్స్ అయిపోయినాయి, ఫినిషింగ్ చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం. సో నా కాన్స్టిట్యున్సీలో ఒక మంచి షాదీ మంజిల్ అక్కడ వచ్చేదానికి వారు చేసిన దానికి వారికి ప్రత్యేకంగా నేను నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2016లో మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం పేద ప్రజల సేవ కోసమే అంకితమైంది VPR foundation. ఇది రాజకీయాలకి అతీతంగా ఉన్న ఫౌండేషన్. ఎందుకంటే ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఏ రాజకీయ నాయకులం కాదు, సేవ చేయడానికి పేద ప్రజల కోసం అని చెప్పి స్థాపించిన ఫౌండేషన్ ఇది. దాని తర్వాత ఈ సేవ మన దగ్గరకు వచ్చిన వాళ్ళకే చేస్తున్నాం, మనము ప్రజల్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ మందికి సేవ చేయగలము అనే ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. దాని ద్వారానే ఈరోజు ఎంతో మందికి విపిఆర్ విద్య ద్వారా విద్య, విపిఆర్ వైద్యం ద్వారా వైద్యం, అదేవిధంగా విపిఆర్ అమృత ద్వారా సుమారు 200 వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ఒకటైతే 2016లో మొదలుపెట్టిన వాటర్ ప్లాంట్స్ కూడా ఈ రోజుకి మేమే రన్ చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి రిపేర్లు వచ్చినా, వాళ్ళకి ఎటువంటి అవాంతరాలు వచ్చినా అవన్నీ కూడా చూస్తూ ఇప్పటి వరకు పేదల దాహార్తి తీరుస్తున్నాం. అలాగే వీటన్నిటినీ ఒక వ్యక్తి అయితే నెల క్రితం మొదలుపెట్టిన విపిఆర్ నేత్ర అనేది ఎంతో బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం కూడా ప్రతి దగ్గర ప్రతి కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం, జిల్లా మొత్తం ఈ విపిఆర్ నేత్ర ద్వారా ఎవరికైతే కంటి చూపు సరిగా లేదో వాళ్ళకి అక్కడక్కడే అద్దాలు ఇవ్వడం జరుగుతుంది ఇమీడియట్గా. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మేము ముందుకెళ్తూ ఉంటే మాకు తోడ్పాటుగా ప్రతి ఒక్కరూ ఆ స్థానిక నాయకులు ముందుకొచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇందాకే అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్టు నారాయణ సార్ కూడా మాకు తోడుగా ఈ నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి ఆయన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి నెల్లూరు సిటీ ఇలాంటి ఒక ఎంపీని, ఎమ్మెల్యేగా, మినిస్టర్ గారిని కలిగి ఉండడం నిజంగా అదృష్టం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ప్రజా ప్రతినిధులు అంటే సామాన్యులకి సేవ చేసే విధంగా ఉండాలి అని చెప్పి వీళ్ళందరినీ చూసి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ప్రజాప్రతినిధులకు కూడా నేను మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
అదేవిధంగా ఒక మంచి స్కూల్ పెట్టున్నారు, పేదలంటే అతి పేద బిడ్డల కోసం. ఈరోజు నగరంలో దాదాపు ఇప్పుడు 89 మందికి బహుశా ఇప్పుడు ట్రై సైకిల్స్ ఇస్తున్నారు. అలాగనే ఈ 7 నియోజకవర్గాల్లో 1000కి పైగా ఎవరైతే ఈ మధ్య కాలాల్లో షుగర్స్ వల్ల దాన్ని యాంప్లిట్యూట్ అయి ఉన్నారో, కాళ్ళని తీసేశారో, లేదా పుట్టుకతో ఉండేవాళ్ళు కానీ వీళ్ళందరూ మొబిలిటీ, మనిషి మొబిలిటీ లేకపోతే, ఇక్కడి నుంచి పక్కన జరగలేకపోతే దానికన్నా నరకం ఇంకోటి ఉండదు. ఈరోజు ఒక బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రికల్, ఇది ఎలక్ట్రికల్ చార్జ్ చేసుకుంటే మళ్ళా 3-4 గంటలు పనిచేస్తుంది. సో ఇటువంటిది మంచి ట్రై సైకిల్స్ ఇచ్చి ఇంతమందికి ఆ యొక్క మొబిలిటీని ఇచ్చిన విపిఆర్ ఫౌండేషన్కి ప్రత్యేకంగా ఎంపీ గారికి, వాళ్ళ సతీమణికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.